Underground methods, top notch. Get them.
భారతదేశంలో అతిపెద్ద టీ కేఫ్ను కేఫ్ నీలోఫర్ మార్చి 19 బుధవారం హైదరాబాద్లో ప్రారంభించింది. ఆ సంస్థకిది 9వ అవుట్లెట్. హైటెక్ సిటీలో ఈ కేఫ్ని ఆవిష్కరించింది. ఈ కొత్త అవుట్లెట్ చాలా అట్రాక్టివ్ మెను, అదిరిపోయే సేవలు, కలర్ఫుల్ వాతావరణాన్ని అందిస్తోంది. ఇందులో ఉన్న Niloufer's kettle of love special attraction. దీని బరువు 2 టన్నులకి పైగా ఉంటుంది. ఇది కేఫ్ వారసత్వం, వారి హిస్టరీని తెలియచేస్తుంది.
Wait a minute, get it how you live it. 10 toes in when we standing on business. I'm a big stepper.
రాయదుర్గంలోని orbit బిల్డింగ్లోని tower 2లో నీలోఫర్ కొత్త కేఫ్ను 40,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆకట్టుకునేలా ఏర్పాటు చేశారు. ఒకేసారి 700 మందికి పైగా అతిథుల్ని స్వాగతించే సామర్థ్యం ఉన్న దేశంలో అతిపెద్ద టీ కేఫ్గా నిలుస్తుంది. ఈ అవుట్లెట్లో రెండో అంతస్తు ప్రత్యేకమైంది. ఇక్కడ అడుగుపెట్టిన వాళ్ళకి సరికొత్త అనుభవం కలుగుతుంది. అవుట్డోర్ డైనింగ్ ఏరియా ఇక ఐకానిక్ డెస్టినేషన్గా ఉంటుంది. హైదరాబాద్లోని అత్యంత ప్రతిష్టాత్మకమైన IT హబ్ల మధ్య ఓపెన్ స్కై కింద కేఫ్ నీలోఫర్ టీ తాగుతూ స్నాక్స్ తింటూ ఆస్వాదించవచ్చు. IT hub విస్తరిస్తున్నందున cafe Niloufer signature Irani chai, Osmania బిస్కెట్లు మాత్రమే చాలా ఆకర్షణీయమైన వంటకాలు ఉన్నాయి. మెనులో tea, bun maska, malai bun, kunafa cheese కేకులు, ఇలా రుచికరమైన వంటలు, ఆరోగ్యకరమైన మిల్లెట్ ఆధారిత వంటకాలు, రైస్ కాంబోలు, అనేక లోకల్ ఫేవరెట్ వంటకాలు ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లోని టీ ధర 70, అదే కప్పుపై అంతస్తులోని ప్రీమియం లాంజ్లో 150 వరకు ఉంటుంది. ఇది చాలా మందిని ఆశ్చర్యానికి గురి చేస్తోంది. దీనికి గల కారణాలను కేఫ్ నీలోఫర్ యజమాని బాబురావు చెప్పారు. ప్రైవసీ కోసం మొదటి అంతస్తును క్రియేట్ చేశారు. నటులు, రాజకీయ నాయకులు ప్రముఖ గ్రౌండ్ ఫ్లోర్లో జనం ఎగబడతారు, ఫోటోల కోసం గుమిగూడతారు. దీన్ని కంట్రోల్ చేయడానికి ఒక ప్రత్యేక ఏర్పాటు చేశారు. హైదరాబాద్లోని అన్ని రకాల కస్టమర్లకు కేఫ్ నీలోఫర్ సేవలు అందిస్తూనే ఉంది. lakdikapul లాంటి ప్రాంతాల్లో చాయ్ ఇప్పటికే 15 లేదా 20 రూపాయలే. మరింత గొప్ప అనుభవాన్ని కోరుకునే వారి కోసం లాంజ్ సేవలు ఏర్పాటు చేశారు. కేఫ్ నీలోఫర్ యజమాని బాబురావు 1975లో కట్టుబట్టలతో హైదరాబాద్ వచ్చారు. ఒక కేఫ్లో క్లీనర్గా పనిచేశారు. తర్వాత వెయిటర్గా మారారు. అనంతరం టీ తయారు చేయటం నేర్చుకున్నారు. కష్టపడి పనిచేసిన తర్వాత 1993లో యజమాని అయ్యారు. అదే స్ఫూర్తితో ఇప్పుడు హైదరాబాద్ అంతటా కేఫ్ నీలోఫర్ అవుట్లెట్లు నడుపుతున్నారు. అంతేనా, ప్రతిరోజు వందల మందికి ఉచిత భోజనం కూడా అందిస్తూ సమాజ సేవ చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.